సిడి గ్లాసులన్నీ ఒరిజినల్ సార్, ఒక్క గ్లాసు రిప్లేస్ కాలే. సిల్ టైర్లు ఉన్నాయి, ఐదింటికి ఐదు స్టెప్నీతో సహా. 2024 జనవరి బండి. ఇక్కడ చిన్న ఏమైనా దెబ్బలు తాకిచ్చినావా బండికి? ఆ గీత చూపెట్టు ఎక్కడుందో, కస్టమర్లకు అన్నీ చూపెట్టారు కదా. గీత ఓకే. సెకండ్ డోర్కు చిన్న గీత ఉంది సార్. ఏ అద్దద్దు, చేపి అద్దు అట్లా. ఆ డోరే తీసేస్తారు వాళ్ళు షోరూమ్ వాళ్ళు, వాళ్ళదేం పోయింది. వీల్ పైన జాకరాడ్ కవర్లోనే ఉంది. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది. ఎక్కడ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు, కొత్త బండి. సిడి గ్లాసులన్నీ ఒరిజినల్ సార్. టైర్లు ఐదింటికి సిల్ టైర్లు ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, 4 power windows, power steering. Central locking system. Normal AC వస్తుంది, 5 speed gear box, manual transmission. 13,731, 14,000 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, రైట్ సైడ్ అంతా జెన్యున్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఎక్కడ పాన పెట్టలే, bonnet original. Right side apron okay, right side chassis okay. లోపల ABS brake. బండికి ఎక్కడైనా చిన్న డ్యామేజ్ కూడా లేదు, మొత్తం ఒరిజినల్ బండి.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 21 మార్చి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఇది Maruti Swift DZIRE VXi taxi plate. తమ్ముడు గల్ఫ్ రిటర్న్, ఈడ బండి ఓ సంస్థలో పెట్టుకొని నడిపించుకుందామని కొత్త బండి కొన్నాడు షోరూమ్కి పోయి 9,50,000కు. తర్వాత ఒక 30-40 వేలు పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. అవి పైసలు రిటర్న్ రావని చెప్పిన. కేవలం 14,000 కిలోమీటర్ తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. కేవలం సెకండ్ డోర్కు చిన్న డెంట్ ఉంది, గీత, అది మీకు చూపెట్టిన. కస్టమర్ ధర ఆయన కొన్నప్పటికీ ఆయన పెట్టిన ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏవి రావంటే ఈరోజు ఆయన చెప్పే ధర 8,75,000 చెప్తుండు. ఎల్లో బోర్డు బండికి 2 సంవత్సరాల దాకా ఫిట్నెస్ ఉంటుంది, పర్మిట్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇచ్చిందా ఇన్సూరెన్స్? 3 సంవత్సరాల దాకా ఇన్సూరెన్స్ ఉంటుంది. 2023 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2024 జనవరి రిజిస్ట్రేషన్, 2025 జనవరి వరకు బండికి నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 2025 నుంచి 26 దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 26 నుంచి 27 వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ 3 సంవత్సరాలు పనిచేస్తుంది. ఒకవేళ దాన్ని మనం మళ్ళీ నిల్డిప్పు కూడా వేసుకోవచ్చు. 2023 11వ నెలలో తయారైతే 2024 మొన్న జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. కరెక్టు 3 నెలల బండి, 14,000 కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, first owner vehicle, bumper to bumper original. ఒక చిన్న గీత తప్ప మిగతా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఏ గ్లాస్ బ్రేక్ కాలే, ఏ పీస్ మారలేదు. వైట్ కలర్ ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. మారుతి స్విఫ్ట్ DZIRE VXi పెట్రోల్ బండి, కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్నీతో సహా ఐదింటికి సీల్ టైర్లు ఉంటాయి. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. బండికి సంబంధించిన కీస్ రెండు ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, రియర్ ఏసీ కూడా ఉంది బండికి. 4 power windows, power steering. Maruti Swift Dzire VXi petrol బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఎల్లో బోర్డు, బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు, ఆయన క్లోజ్ చేసి ఇస్తా అంటుండు. నాకు తెలిసి లోన్ క్లోజ్ చేయాలంటే బ్యాంక్ వాళ్ళు మినిమం 6 మంత్స్ ఈఎంఐ కట్టాలంటారు. కానీ ఎంత నాకు మేము దాన్ని ఏమంటారు, వాళ్ళు ఏం తక్కువ చేయకపోయినా పర్లేదన్నా, నీళ్ళు అక్కడ అమౌంట్ ఎంత ఉందో అంత నేను కట్టేసి మీకు క్లియరెన్స్ ఇస్తా అంటుండు. 8,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. గల్ఫ్ పోయొచ్చిండు, ఇక్కడ బండి కొనుక్కొని సంస్థల హైదరాబాద్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తీసుకోమంటే నేను తీసుకున్నానా పెడదామని తీరా ఆడదాకా పోయిన తర్వాత ప్యాకేజీ సిస్టమ్ ఉంది, దాంట్లో డ్రైవర్ను మాట్లాడి డే టైంలో ఒకళ్ళు, నైట్ టైంలో ఒకళ్ళు పెట్టుకుందామని ప్లాన్ కొద్ది పోతే అంత కష్టపడి రిస్క్ తీసుకొని పని చేస్తే కనీసం నెలకు 30,000 కూడా మిగిలేటట్లేవన్నా, అందుకే నాకు ఇంట్రెస్ట్ పోయింది, అందుకే అమ్మేస్తున్న బండి అన్నారు. చాలామంది నేను యూట్యూబ్లో వీడియో పెట్టంగానే 10,000 తిరిగింది కానీ ఎందుకు అమ్ముతుండు, దానికి ఏమైనా ఖరాబ్ అయిందా అని అడుగుతారు.
సార్, ఈ బండి ఆయన షోరూంలో కొన్నాడు, షోరూమ్ నుంచి వారంటీ ఉంటుంది. ఒకవేళ ఇది ఖరాబ్ అయితే అమ్మడు, డైరెక్ట్ షోరూమ్ అని తీసుకుపోయి ఆడ పెట్రోల్ పోసి కాల పెడతా, అది పెడతా, ఇది పెడతా అని లొల్లి లొల్లి చేసి షోరూమ్ వనికే బండి ఇచ్చేస్తా అంటాడు. గంతే తప్ప మా దగ్గర తీసుకొచ్చి అమ్ముమని అన్నాడు. నేను నల్గొండ జిల్లా నుంచి ఒక బండి కేవలం 1500 కిలోమీటర్ తిరిగిన బండి, అంటే 1250 కిలోమీటర్ తిరిగితే మా డ్రైవర్ పోయి ఆ బండి తీసుకొచ్చిండు. ఆడికెళ్ళి ఇక్కడికి రావడానికి 250 కిలోమీటర్, అంటే మొత్తం 1500 కిలోమీటర్ తిరిగిన బండి నేను ఇక్కడనే 2023 మోడల్ మారుతి స్విఫ్ట్ VXi automatic బండి పెద్దపల్లి సుల్తానాబాద్ వాళ్ళు కొనుక్కపోయారు, పెద్దపల్లి జిల్లా. మన దగ్గరికి వాళ్ళ కస్టమర్ బండి తీసుకుని అమ్మడానికి వచ్చినప్పుడు ఆయన పరిస్థితుల గురించి మాకు సంబంధం లేదు, మేము అవి అడగం. చాలామంది ఇక్కడికి వచ్చి బండి కొనేటోళ్ళు ఆయన ఎందుకు అమ్ముతుండని అని అడుగుతారు. అవి ఎందుకు అమ్ముతున్నావు అని అడిగితే ఆయన ఆర్థిక పరిస్థితి మంచిగా లేకపోతే మనం ఆయన పైసలు ఇస్తామేంది? ఇయ్యం కదా. ఆయన టైం మంచిగా లేదు, ఆయనకు నచ్చలేదు. కొంతమంది కొన్ని బండ్లు నచ్చాయి, వాళ్ళు తీసుకున్నాక వెంటనే అమ్మేస్తారు. మొన్న హైదరాబాద్లో ఒక కొడుకు ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకున్నాడని కొడుకు తెలియకుండా తండ్రో బండి కొన్నాడు, తల్లో బండి కొన్నది. బలిసిన పట్టు రెండు బండ్లు కొనే వరకు అలా రెండు కొడుకు ఏం చేసుకుంటాడు సర్ప్రైజ్ అంటే, ఆ కొడుకు తండ్రి కొన్న బండి నచ్చింది, తల్లి కొన్న బండి నచ్చలే. నాకు ఇదే కావాలి మమ్మీ, నేను డాడీదే ఉంచుకుంటా అన్నాక వాళ్ళు ఆ బండిని ఇడికి పంపిస్తే నేను అమ్మిచ్చిన. కేవలం 4000 చిల్లర కిలోమీటర్ తిరిగింది. అవి అట్లుంటుంది. ఇప్పుడు వాళ్ళు ఎందుకు అమ్ముతారో మేము అడగం సార్. బండి ఇడికి వస్తే నేను పార్కింగ్లో పెడతా దాన్ని, మా పిల్లలు ఇద్దరు దాన్ని మంచిగా మెయింటైన్ చేస్తారు, తూర్చుడు కడుగుడు అవన్నీ ఉంటాయి. వాళ్ళని కస్టమర్ వస్తే బండి ట్రయల్ పోతారు, నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఇంత తక్కువ తిరిగింది ఎందుకు అమ్ముతుండు, ఏమైనా ప్రాబ్లం ఉందా? ప్రాబ్లం ఉంటే షోరూమ్కే పోతాడు, నా దగ్గర దాకా ఎందుకు వస్తాడు సార్? రాడు కదా. షోరూంలో వారంటీ ఉంటుంది ఏ బండికైనా, దీనికి 1,00,000 కిలోమీటర్ వారంటీ ఏమో ఉంటుంది. దాని తర్వాత కూడా ఎక్స్చేంజ్ వారంటీ కూడా కట్టుకోవచ్చు. నేను ఢిల్లీ నుంచి తెచ్చే బండ్లకు కూడా కొన్నిటికి వారంటీతో పాటు ఉన్న బండ్లు కూడా తీసుకొచ్చి కస్టమర్లకు ఇచ్చిన ఆ వారంటీ వాళ్ళకి రేపు ఫ్యూచర్లో ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ వారంటీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. అవి అట్లా మేము వెహికల్స్ అమ్ముతాం. అంతే తప్ప మీరు ఏదైనా బండి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో పెట్టగానే ఇక్కడికి వచ్చి ఎందుకు అమ్ముతుండని అడిగితే మనం ఎందుకు అడుగుతాం సార్? మనకు సంబంధం లేదు కదా. నాకు కావాల్సింది ఈ బండి అమ్మితే నీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000, ఏ నీకు అప్పులు ఉన్నాయా కుప్పలు ఉన్నాయా అవన్నీ నేనేం అడగా. అందుకోసమే మీరు కూడా ఇక్కడికి వస్తే బండి మంచిగుందా లేదా గదే చూడుర్రి, ఆయన ఎందుకు అమ్ముతుండని అడగకుర్రి. ఓకే సార్, ఇక ఈ బండి అయితే 2023 11వ నెల తయారైంది, 2024 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2039 వరకు దీని జీవితకాలం ఉంటుంది. Maruti Swift DZIRE VXi taxi plate yellow board ఏదైనా సంస్థలో పెట్టుకోవడానికి ఎంగేజ్ పనిచేస్తుంది. ఈయన అందుకోసమే కొనుక్కున్నాడు, కానీ ఆయనకు వర్కౌట్ కాలే. ఆయనకేదో అక్కడ సిస్టమ్ వాళ్ళు చెప్పింది నాకు నచ్చనట్టుంది. ఎందుకంటే మనం ఏదైనా పని చేద్దామని పోయినప్పుడు పెట్టుబడి పెట్టి అంత చేసిన తర్వాత దీని మీద బతకడానికి ఇద్దరు మనుషులు కావాలి పని చేసుకొని బతకడానికి. అందులో ఒక మనిషి పర్సంటేజ్ అడుగుతాడు. కొంతమంది ఏదైనా సంస్థలో నీ బండి నేను లీజుకు పెడితే నాకు నెలకి ఇంత ఎంత ఇస్తావని అడిగేటోళ్ళు కూడా ఉంటారు. ఇది కూడా అదే స్టోరీ అయి ఉండొచ్చు. దానివల్ల ఈయన క్యాన్సిల్ చేసుకొని మన దగ్గరికి తీసుకొచ్చిండు.
14,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కస్టమరు 40,000 పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నా అంటుండు. ఆయన ఏం పెట్టిండో నాకు కూడా ఐడియా లేదు. ఆయన చెప్పింది నేను మీకు చెప్తున్నా. మీరు వస్తే ఓనర్ పిలిపిస్తా, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోర్రి. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. బండి నాదిగా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift DZIRE VXi taxi plate, దీని ఓన్ ప్లేట్ కూడా వేయించుకోవచ్చు. కస్టమర్ 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 10,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.